రాథోడ్ అతను వస్తాడు, వెళ్ళి రిసీవ్ చేసుకో అని అమర్ చెప్పటంతో రాథోడ్ ఇంటి బయటకు వస్తాడు. అప్పుడే ఒకతను మాయా దర్పణం లాగా ఉండే బాక్సును పట్టుకుని లోపలికి వస్తాడు. ఇక అతను దానిని కాఫీ టేబుల్పై పెట్టి ఉండగా నలుగురు పిల్లలు, మనోహరి, శంభ అందరూ హాల్లో నిలబడి ఉంటారు. చూడండి పిల్లలు, ఒక్కోసారి జంతువులు, పక్షులు మనుషులపై ఇంటెన్షనల్గా దాడి చేస్తూ ఉంటాయి. అమ్మో, ఫైవ్ ఇయర్స్ బ్యాక్ నీ మీద కుక్క ఇంకోసారి రాబందు దాడి చేశాయి కదా అని అమర్ చెప్తుంటే అవును డాడ్ అని అమ్ము చెప్తుంది. ఆరు పాప కూడా అక్కడే నిలబడి ఉంటుంది. సరే స్టార్ట్ చేయండి అని అమర్ చెప్పటంతో ఆ మాయా దర్పణం లాంటి పెట్టెని అతను ఓపెన్ చేస్తాడు. అందులో ఏదో కలర్ఫుల్గా ఉన్న ఒక మీడియం సైజు చిలక ఒకటి ఉంటుంది. అతను దానిని చూస్తూ ఏవేవో మంత్రాలు చదువుతూ చేతులు అటు ఇటు కదుపుతూ ఉంటాడు. ఉన్నట్లుండి ఆ రంగురంగుల ఆ గోరింక లాంటి చిలక కాస్త చెంబాపై దాడి చేస్తూ ఉంటుంది. తన ముక్కుతో రెక్కలతో చెంబాపై దాడి చేస్తూ ఉండటంతో అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటే మనోహరి మాత్రం చాలా చాలా కంగారు పడుతూ ఉంటుంది. అది అలా దాడి చేస్తూ ఉండటంతో చెంబా అక్కడి నుంచి పరుగులు పెడుతూ ఇల్లంతా తిరుగుతూ ఉంటుంది. అయితే అమర్ మాత్రం ఇదంతా మౌనంగా చూస్తూ ఉంటాడు. అమర్ ఇదంతా ఎందుకు చేస్తున్నాడు అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.